గతంలో సానుకూలంగా స్పందించడానికి సిద్ధంగా. కానీ వేదిక వేరే ఒకటి, అంశం ఇంకొకటి రావద్దనే ఉద్దేశంగా అర్థం చెప్పారు. వేరే ఇంకా తప్పుగా అర్థం చేసుకోవద్దని కోరుతూ, మీరు టైం లేకపోతే నేనే వస్తా, పర్వాలేదు. If you are busy, your committee. అదేవిధంగా ఈరోజు సీనియర్ జర్నలిస్ట్ పెద్దలు అమరన్న గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, నేను విద్యార్థి నాయకుడు ఉన్నప్పుడు చూస్తూ ఉన్నాను. నేను ఎన్ఎస్యూఐ నాయకుడిగా 87లో నా డిగ్రీ కాలేజీ విద్యార్థి ఉద్యమాన్ని ప్రారంభించుకుంటే, ఇలా 2024 అంతేనా అన్న? అప్పుడు అన్న ఆంధ్రప్రభ స్టాఫ్ రిపోర్టర్ కరీంనగర్లో. సో అప్పటి నుంచి నా విద్యార్థి రాజకీయాన్ని మా గురువు చొక్కారావు గారి దగ్గర నుంచి చూస్తూ ఉండుండ్రి. ఈరోజు నేను హైదరాబాద్కు సంబంధించి ఈ మధ్య ఏర్పడ్డ ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజల పాలన కింద వచ్చిన ప్రభుత్వంలో మంత్రిగా హైదరాబాద్ లాంటి జంట స్టేట్ హెడ్ క్వార్టర్కు ఒక పార్టీ కార్యకర్తను కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో రాజకీయంగా మా పార్టీకి సంబంధించినటువంటి ప్రాతినిధ్యం తక్కువ ఉంది కాబట్టి ఒక సంస్థాగతంగా నడపాలనే ఉద్దేశంతో ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నాను. తప్పకుండా అన్ని సమస్యలకు సంబంధించి జవాబుదారీతనం కూడా ఈ ప్రభుత్వానికి ప్రతినిధిగా ఉంటాననే మాట మనం చేస్తూ, ఈరోజు గతంలో పనిచేసి జర్నలిస్ట్ వృత్తికి ఒక వన్నె తెచ్చినటువంటి వాళ్ళ పేరు మీద అవార్డు ఇచ్చుకోవడం అనేటువంటిది చాలా సంతోషదాయకం. ఎందుకంటే వృత్తిలో ఉన్నప్పుడు అనేకమైనటువంటి ఒడిదుడుకులు, వృత్తిలో ఉన్నప్పుడు అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొని వృత్తిపరంగా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, సమాజంలో కావచ్చు, అయినప్పటికీ కూడా హైదరాబాద్ జర్నలిస్టులుగా అనేక రకాల సమస్యల మధ్య జీవితం కొనసాగిస్తున్న సందర్భంలో మరి మిత్రుడు పెద్దలు అస్గర్ గారి పేరు మీద ఈరోజు ఒక అవార్డును, అది కూడా సీనియర్ జర్నలిస్ట్గా లేదా తనకు సంబంధించిన నరేందర్ రెడ్డి గారికి ఇవ్వడం అనేటువంటి దాని సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ వారికి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. జీవితంలో ఎవరికైనా ఒక చరమాంకం, ఒక ఘట్టం, ఆ ఘట్టంలో ఆ వృత్తిలో, ఎందుకంటే ఒక పాత సంఘటన ఈ సందర్భంగా చెప్పదలుచుకున్న, ఒకరోజు హరిద్వార్లో అఖిల భారత జిల్లా ఎన్ఎస్యూఐ అధ్యక్షుల సదస్సు జరుగుతూ ఉంది. ఆ సదస్సులో ముకుల్ వాస్నిక్ గారు వచ్చినారు. ముకుల్ వాస్నిక్ చెప్తా ఉన్నారు, దేశం మొత్తం మీద ఇన్ని మంది జిల్లా అధ్యక్షులు, ఆనాడు 560, 600 మంది జిల్లా అధ్యక్షులు వచ్చినారు. దేశం మొత్తం మీద అన్ని రాష్ట్రాల, 28 రాష్ట్రాల, ఆనాడు 29, తెలంగాణ లేదు, వచ్చినారు. జాతీయ ఆఫీస్ బేరర్లు, రాష్ట్ర ఆఫీస్ బేరర్లు చాలా మంది ఉన్నారు. ఎన్ఎస్యూఐ మొత్తం భారతదేశ, లేకపోతే ఇంకేం చేస్తారు. కానీ మొత్తానికి మాత్రం ఒక సమాజంలో ఒక ప్రధానమైనటువంటి కుటుంబ బాధ్యత కానీ లేదా ఒక వ్యక్తిగా బాధ్యత నిర్వహించడం మాత్రం తప్పదు. అందులో రాణించాలంటే ఇప్పుడు ఇది ఒక దశ, విద్యార్థి దశలో మీకు ఒక బాధ్యత ఉంది. దీన్ని రాణించగలిగి, దీన్ని నడపగలిగి, దీని లోపల మీ యొక్క ప్రావీణ్యతను చూపెట్టి ఈ సంస్థను ముందుకు తీసుకోగలిగితే మీరు జీవితంలో ఏ రంగం ఎంచుకున్నా కూడా అందులో మీరు రాణించగలుగుతారని చెప్పిన మాటను జీవితంలో నేను మర్చిపోలేను. కాబట్టి ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తా ఉన్నా. సో ఏ పత్రికలో పనిచేస్తున్నా, ఏడ చేస్తా ఉన్నా, జరుగుతున్నా, మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చేటువంటి మధ్య వారధి అయినటువంటి జర్నలిస్టులకు సంబంధించి ఇప్పుడు కూడా ఆ బాధ్యతను సక్రమంగా నిర్వహించే విషయంలో లోపల వచ్చేటువంటి ఒడిదుడుకులు, సమస్యలన్నింటినీ అధిగమించి ఆ పని సక్రమంగా చేయగలిగితే తప్పకుండా జీవితంలో ఒక సంతృప్తి అని ఉంటుంది. ఆ సంతృప్తి ఉన్నప్పుడు వాళ్ళ పేరు మీద అవార్డు వస్తుంది, వాళ్ళ పేరు మీద అవార్డు పొందే హక్కు వస్తుంది అనే మాటని ఈ సందర్భంగా మనవి చేస్తూ, అవార్డు ఇచ్చే విధంగా జర్నలిజంలో రాణించినటువంటి వారికి నివాళులర్పిస్తూ, ఈరోజు అవార్డు పొందుతున్నటువంటి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరికీ దశాబ్ది హైదరాబాద్ ఆషాఢ మాస బోనాలు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.